నమస్కారం. నా పేరు శ్రీరామ్ శర్మ. ఆగస్టు ముప్పై రెండు వేల పద్నాలుగు నాడు మాయ భార్య చచ్చిపోయింది. ఆవిడ చనిపోవడానికి కారణము భర్తే కారకుడు, ఇట్లా హెరాస్ చేశాడు వరకట్న హెరాస్మెంట్ కోసమని, వరకట్నం కోసమని. అతని పైన సెక్షన్ త్రీ not two ఐపీసీని అనుసరించి పోలీసు వాళ్ళు క్రిమినల్ కేసు పెట్టారు ఢిల్లీలో. ఢిల్లీ సెషన్స్ కోర్టు ఎంక్వైరీ చేసి, అంత ఎవిడెన్స్ తీసి, అంతా అయిపోయినాక సాక్ష్యాలు చూసి అతను నిర్దోషి అని చెప్పేసి తీర్పు ఇవ్వడం జరిగింది. అడిషనల్ సెషన్ జడ్జ్ గీతాంజలి ఇటువంటి తీర్పు ఇవ్వడం జరిగింది. భర్త భార్య చనిపోవడానికి కారకుడు కాదు, భర్త భార్యని డబ్బులు డిమాండ్ చేయలేదు, భర్త భార్యని హెరాస్ చేయలేదు కట్నం కోసమని కానీ వేరే ఇతర ఏ విషయాల్లో కానీ. కానీ భార్య చనిపోయింది. ఈ భార్య చనిపోవడానికి కారకుడు భర్త కానే కాదు అని నిర్దోషి అని ప్రకటించింది. అన్ని సాక్ష్యాలు క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత సదరు భర్త నిర్దోషి అని కోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. భర్త చ- ఇట్లా చంపలేదు, ఎటువంటి ఆధారాలు లేవు ఆయన చంపారని విడుదల చేసింది. ఇన్నోసెంట్ అని చెప్పేసి డిక్లేర్ చేశారు. భర్త కట్నం కోసం హెరాస్ చేశారన్న అభియోగం త్రోసిపుచ్చింది సదరు కోర్టు.